హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని, మరి నిన్న కూడా ఈ న్యూస్ వచ్చింది, మరి ఈరోజు ఒక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. DSCలో అప్రెంటిస్ విధానము అని ఇచ్చాడు. అసలు అప్రెంటిస్ విధానము అంటే ఏంటి, అప్రెంటిస్ విధానంలో మరి పే స్కేల్స్ ఏ విధంగా ఉంటాయి, మరి తర్వాత కూడా DSC notifications రావడానికి ఛాన్సెస్ ఉంటాయా, మరి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, మరి ఎంత గ్యాప్ ఉండొచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, మరి DSC SGT prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. యాక్చువల్గా అయితే బ్యాచ్ 13th start చేసాం ఫ్రెండ్స్, 2 డేస్ బ్యాక్ స్టార్ట్ చేసాము. సో చాలామంది అభ్యర్థులు ఈరోజు కూడా ఆఫర్ అడిగారు. యాక్చువల్గా అయితే టెట్కు సపరేట్ ఫీజు ఉంటుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెట్ సపరేట్ ఫీజు ఉంటుంది, DSCకి సపరేట్ ఫీజు ఉంటుంది. బట్ ప్రజెంట్ అయితే టెట్తో పాటు 1200 రూపీస్ అమౌంట్ కేవలము 500 రూపీస్కి మాత్రమే 30th offer ఇచ్చాము. మరి నిన్న కూడా విద్యార్థులు ఆఫర్ అడిగారు. సో ఈ రోజు వరకు కొనసాగుతుంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు వరకు అయితే జాయిన్ కావచ్చు. మరి డే 1, డే 2, ఈ రోజు డే 3 షెడ్యూల్ ఇచ్చాము. మరి డే 1, డే 2 షెడ్యూల్స్ కూడా మాకు పంపిస్తారా అంటే ఫ్రెండ్స్, ప్రీవియస్ జరిగినటువంటి డే 1, డే 2 షెడ్యూల్స్ కూడా పంపిస్తా. షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, మీకు డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి ఆ 40 డేస్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది అనేది నిన్న వీడియోలో కూడా అప్లోడ్ చేశాను చూడండి. మొత్తం 40 డేస్ షెడ్యూల్లో ఏ రోజు ఏ షెడ్యూల్ అనేది కూడా మీకు క్లియర్గా చెప్పాను. మరి ఎవరికైనా విల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు, 8341949272. మరి ఫోన్పే are Google pay చేసుకోవాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. 8074177322. ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి 8341949272 నా నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే 2 డేస్ బ్యాక్ స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేస్తా. మీకు డైలీ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి టెట్తో పాటు DSC వరకు ఆఫర్ ఇచ్చి కేవలం 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాచ్ నుంచి అయితే 1200 రూపీస్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి మంచి ఆఫర్, ఈ ఆఫర్ను వినియోగించుకోగలరు. ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. మరి వీడియో యొక్క మెయిన్ కంటెంట్ ఏంటి అంటే, అసలు ఇక్కడ అప్రెంటిస్ విధానము అంటే ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఈరోజు పేపర్లో కూడా వేశాడు ఫ్రెండ్స్, 1 or 2 డేస్లో, 1 or 2 డేస్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్ 2వ తేదీ లేదా 3వ తేదీ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అని ఈరోజు ఒక పేపర్లో కూడా, సాక్షి పేపర్లోనే వేశారు. 1 or 2 డేస్లో టెట్ షెడ్యూల్ రిలీజ్ చేస్తాము, టెట్ 8 డేస్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి తర్వాత DSC something 15 days exams conduct చేస్తాము అని సంథింగ్ ఏదో న్యూస్ చేశారు. బట్ 1 or 2 డేస్లో అయితే టెట్ నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ 100% అయితే కనిపిస్తున్నాయి. సో ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. చాలామంది అభ్యర్థులు పోస్టులు తక్కువ ఉన్నాయి కదా, మేము ప్రిపేర్ కావాలా, అవసరమా వద్దా అనేటువంటి నిరుత్సాహంతో ఉన్నారు. ఫ్రెండ్స్, నీవు ఏ ప్రిపరేషన్ స్టాండర్డ్లో ఉన్నావో మిగతా వారు కూడా అదే ప్రిపరేషన్ స్టాండర్డ్లోనే ఉన్నారు. సో నీవు ఇప్పటి నుంచి గట్టిగా ప్రయత్నిస్తే చాలు. ఫస్ట్ టెట్లో స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే టెట్లో స్కోర్ ఎంతైతే ఉంటుందో ఆ టెట్ యొక్క మార్క్స్ను బేస్ చేసుకొని డిఎస్సిలో 20% వెయిటేజ్ ఉంటుంది, తెలిసిందే మీకు, ఓకేనా? టెట్ యొక్క వెయిటేజ్ అనేది డిఎస్సికి బాగా యూజ్ అవుతుంది, 20% యూజ్ అవుతుంది. కాబట్టి మీరు ఈ టెట్లో, అంతకుముందు టెట్లో మంచి స్కోర్ వచ్చింటే ఓకే, డిఎస్సి పరంగా ఫోకస్ చేసుకోండి. టెట్లో స్కోర్ తగ్గినా కానీ అప్కమింగ్ టెట్లో త్వరలో రేపు లేదా ఎల్లుండి వచ్చేటువంటి టెట్లో మీరు స్కోరు పాసిబిలిటీ ఉన్నంత వరకు పెంచుకోవడానికి ట్రై చేయండి. నిన్న సోషల్ నెట్వర్క్స్లో వేకెన్సీస్ లిస్ట్ అని నిన్న ఒక పిక్ హైలైట్ అయింది ఫ్రెండ్స్. అది రియల్ కాదు, అది ఫేక్. అది 2018 యొక్క వేకెన్సీ లిస్ట్, అది 2018 వేకెన్సీ లిస్ట్. అది మళ్ళీ చెప్తున్నా, దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను నైట్ వీడియో అప్లోడ్ చేశాను విత్ ప్రూఫ్స్తో సహా. అది 2018 వేకెన్సీస్ లిస్టు. ఇంకా 2024 డిఎస్సికి సంబంధించినటువంటి ఎటువంటి vacancy list, I mean vacancy list అంటే 6109 పోస్టులకు సంబంధించి ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు, ఎస్జిటి ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని, ఏ సబ్జెక్ట్కి ఎన్ని అనేటువంటి ఎటువంటి డీటెయిల్డ్ వేకెన్సీ లిస్ట్ అయితే ఇంకా రిలీజ్ కాలేదు. నిన్న సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అయినటువంటి వేకెన్సీ లిస్ట్ అయితే ఫేక్, అది 2018 వేకెన్సీ లిస్ట్ అని గమనించగలరు. మరి వీడియో అప్రెంటిస్ విధానం అంటే ఏంటి, చాలా వరకు సోషల్ నెట్వర్క్స్లో కూడా హైలైట్ అవుతుంది. మరి 2024 DSC apprentice విధానానికి స్వస్తి పలుకుతుందా, మరి అప్రెంటిస్ విధానాన్ని అమలు చేస్తుందా అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 6100 పోస్టులతో DSC notification విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయించుకుంది. I mean నిన్న, ఓకేనా, నిన్న నిర్ణయించడం అయితే జరిగింది. మరి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనికి ఆమోదం పొందడం కూడా జరిగింది. ఈ నియామకం ద్వారా సర్వీస్లోకి వచ్చే టీచర్లకు 2012లో రద్దు చేయబడినటువంటి 2 ఏళ్ల అప్రెంటిస్ విధానం అమల్లోకి తెస్తున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. యాక్చువల్గా అయితే 2012 వరకు అప్రెంటిస్ విధానం ఉన్నది. మరి ఆ 2012లో ఆ అప్రెంటిస్ విధానం అనేది రద్దు చేశారు. మళ్ళీ అదే అప్రెంటిస్ విధానము మళ్ళీ కొనసాగించాలి అనేటువంటి, కొనసాగిస్తారేమో అనేటువంటి ఆలోచనలు అయితే న్యూస్ అయితే బయటికైతే వచ్చింది. మరి ఇది వాస్తవమా కాదా అనేది మాత్రం తెలియదు ఫ్రెండ్స్, ఓకేనా? మనకు DSC అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు సో డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి, ఇంపార్టెంట్ డేస్ ఏంటి, మనకు ఒక అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుంది కదా. ఆ అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ అఫీషియల్ నోటిఫికేషన్లోనే పే స్కేల్ కూడా వేస్తారు. ఆ అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మరి అప్రెంటిస్ విధానమా లేదా ఇంతకు రెగ్యులర్గా జరిగేటువంటి విధానం అనేది మనకు అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. మరి ఆ అప్రెంటిస్ విధానం అమల్లోకి రావచ్చు అనేటువంటి న్యూస్ అయితే బయటికైతే రిలీజ్ అయింది. ఈరోజు పేపర్లో కూడా వేశారు. అంటే అర్థం ఏంటి అంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, I mean ఉద్యోగం వచ్చిన తర్వాత మొదటి 2 ఏళ్ల పాటు రెగ్యులర్ శాలరీ అయితే వీళ్ళకు రాదు. అంటే ప్రజెంట్ జాబ్లో జాయిన్ ఇప్పుడు 2018లో DSC select అయిన వాళ్ళకు ఫస్ట్ ఎస్జిటికి శాలరీ ఇంత పే స్కేలు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంత పే స్కేల్ అని ఉంటుంది కదా. ఆ ఎస్జిటికి ఎంతైతే ఉంటుందో, స్కూల్ అసిస్టెంట్కి ఎంతైతే ఉంటుందో అంత పే స్కేల్ రాదు. ఓకేనా? ప్రభుత్వం ఫిక్స్డ్ చేసిన గౌరవ వేతనం ఎంతైతే ఉంటుందో, అంటే గవర్నము ఒక గౌరవ వేతనం కింద ఇంతని ఫిక్స్ చేస్తారు. అది 2000, 5000, 10,000. ఇప్పుడు విద్యా వాలంటీర్లకు 5,000 అని ఫిక్స్ చేశారు కదా, అంటే వాళ్ళు పర్మనెంట్ జాబ్ కిందకైతే కాదు. అంటే ఇక్కడ 5,000, 10,000, 12,000 సంథింగ్ ఎంతైతే ఎంత కావచ్చు. అంటే ప్రభుత్వము ఎంతైతే ఫిక్స్ చేస్తుందో ఆ ఫిక్స్ చేసినటువంటి అమౌంట్ గౌరవ వేతనంగా ఇవ్వడం అయితే జరుగుతుంది మొదటి రెండేళ్ల పాలము. 2 ఏళ్లు పూర్తి అయిన తరువాత, ఓకేనా, ఆ 2 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వారికి రెగ్యులర్ పే స్కేల్గా వస్తుంది. రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణించడం అయితే జరుగుతుంది. ఇది అప్రెంటిస్ విధానము అంటే అర్థమైంది. అప్రెంటిస్ విధానము అంటే మొదటి 2 సంవత్సరములు మాత్రము గవర్నమెంట్ ఎంతైతే గౌరవ వేతనము నిర్ణయిస్తుందో ఆ గౌరవ వేతనం మాత్రమే పొందుతారు. 2 సంవత్సరముల తరువాత ఎస్జిటి పే స్కేల్ ఎంతైతే ఉంటుందో అంత, స్కూల్ అసిస్టెంట్ వారికి అయితే స్కూల్ అసిస్టెంట్ పే స్కేల్ ఎంతైతే ఉంటుందో వారు ఆ అమౌంట్ ఆ రెగ్యులర్ పే స్కేల్తో పాటు వారు ఉద్యోగులుగా పరిగణించబడతారు. రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణించడం అయితే జరుగుతుంది. ఇది మనకి ఇక్కడ అప్రెంటిస్ విధానము అంటే ఏంటి? క్లియరా ఫ్రెండ్స్? ఇక్కడ ఇది అప్రెంటిస్ విధానం.